లోకంలో ఎప్పుడైనా ఎక్కడైనా ఒక విషయాన్ని చెప్తే ఏదో పనికిమాలిన సాహిత్యం గురించి నేను మాట్లాడను, నేను ఋషిప్రోక్తమైన ఆర్షవాంగ్మయం గురించి మాట్లాడుతున్నాను. ఆర్షవాంగ్మయానికి ఒక నియమం ఉంటుంది. మంగళంతో మొదలు పెట్టాలి, మధ్యలో మంగళం ఉండాలి, పూర్తి చేసినప్పుడు మంగళకరంగా పూర్తి చేయాలి. అందుకే ఆర్షవాంగ్మయాన్ని మీరు పరిశీలనం చేస్తే ఎప్పుడూ కథానాయకుడు మరణించడు. కథానాయకుడు మరణించినటువంటి వాంగ్మయం ఉండదు. ఎందుకంటే శోకముతో పూర్తి కాకూడదు. కళ్యాణీ బతగాదేయం లౌకికీ ప్రతిభాతిమా ఏతి జీవంతిమానందో నరం వర్ష శతాదపి అంటుంది సీతమ్మ. ఆనందంతోనే పూర్తవ్వాలి. ఎందుకనంటే మన జీవితాలన్నీ కూడా ఆనందంతో పూర్తవ్వాలి. అందుకే చూడండి, లోకంలో ఒక సామెత, నాన్న కథ కంచికి మనం ఇంటికి అంటారు. ఏమిటి కథ కంచికి? ఈ చెప్పిన కథలన్నీ కంచికి ఎందుకు ఎడతాయి అంటే కథ చెప్పడమే లేదనుకోండి, టీవీ సీరియల్స్ చూడడం తప్ప. మనవణ్ణి కూర్చోపెట్టుకుని తాతగారు చెప్పాలి. చెప్పి కథ అయిపోయింది అంటే స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతామని స్వస్తి చెప్పకూడదు పిల్లాడి దగ్గర. ఒరే నాన్న కథ కంచికి మనం ఇంటికి అంటూ ఉండాలి. ఎందుకు ఆ మాట అంటూ ఉండాలి తాతగారు? ఎందుకనాలి నాయనమ్మ అమ్మమ్మ ఆ మాటలంటే, ఒరే ఏ కామాక్షి అనుగ్రహం చేత మనమందరం ఈ శరీరం పొందామో మన కథలన్నీ కంచి కామాక్షికి వెళ్ళిపోవాలి, మనందరం కామాక్షి ఎందు ఐక్యమైపోవాలి. కథ కంచికి కామాక్షి దగ్గరికి వెళ్ళిపోవాలి. మోక్షపురి, దక్షిణ దేశంలో ఉన్న ఏకైక మోక్షపురి కాంచీపురం. అంటే మన కథ కంచికి అంటే మనం మోక్షానికి. చంటి పిల్లవాడితో ఆ మాట అనకూడదు కదా తాతగారు మరి. అందుకని కథ కంచికి అంటే నాన్న నువ్వు పెద్దవాడవై పండి కంచి చేరాలి. కథ కంచికి, మనం ఇంటికి. ఆ సాధన జరగడానికి ప్రస్తుతానికి మనం ఇంట్లో కడతందా అని తాతగారు కథ పూర్తి చేసినా మంగళకరంగా పూర్తి చేయాలి. అమంగళకరంగా శోకంతో పూర్తి లేదు. అందుకే మీరు చూడండి, ఎప్పుడైనా ప్రవచనం చేశామనుకోండి, అందులో అంతర్గతంగా ఉంటే కళ్యాణ ఘట్టంతో పూర్తి చేయాలి, లేకపోతే పట్టాభిషేకంతో పూర్తి చేయాలి. ఈ రెండు ఆ కావ్యంలో కానీ పురాణంలో కానీ ఉంటే విడిచిపెట్టి పూర్తి చేయకూడదు. భాగవతం చెప్తున్నారనుకోండి, భాగవతం అంతా చెప్పి ఉండి ఉండకపోవచ్చు మీరు ఆ 7 రోజుల్లో. సాయంకాలం ఏదో 2 గంటలు చెప్తే భాగవతం అంతా ఎందుకు అవుతుంది? కానీ భాగవతంలో మధుర ఘట్టములను పేరు, అదో అర్ధరహితమైన పేరు. ఎందుకంటే భాగవతమే ఆపాత మధురం, అందులో మళ్ళీ మధుర ఘట్టాలు ఏమిటి అంటే మిగిలినవి కావేమిటి, అంతా మధురమే. కానీ ఇంకో మాట అనడానికి అవకాశం లేక అలా అన్నాం అంతే. కాబట్టి ఇప్పుడు పూర్తి చేసినప్పుడు ఏం చేయాలి? ఖచ్చితంగా రుక్మిణీ కళ్యాణంతో పూర్తి చేయాలి. శ్రీరామాయణం 7 కాండలు ఉత్తరకాండతో కలిపి. కానీ రామాయణ ప్రవచనం చేసినప్పుడు ఉత్తరకాండ చెప్పకూడదు. ఎందుకని? యుద్ధకాండ దగ్గర పట్టాభిషేకం ఉంది, పట్టాభిషేకం చెప్పి ఆపు చేసేయాలి. ఎందుకనంటే ఉత్తరకాండ దగ్గరికి వెళ్ళారనుకోండి, రామచంద్రమూర్తి అవతార పరిసమాప్తి ఉంటుంది. శోకంతో పూర్తి చేయకూడదు, మంగళప్రదంగా పూర్తి చేయాలి. భాగవతాన్ని మీరు పరిశీలిస్తే ఈ నియమం కనపడుతుంది మీకు. ఆర్షవాంగ్మయం ఒకే ఒక్క ఆఖ్యానాన్ని వ్యాస భగవానుడు ఇచ్చినప్పుడు ఈ నియమాన్ని ఉల్లంఘించాడు ఆయన.
వ్యాస విరచితమైన వాంగ్మయంలో ప్రస్ఫుటంగా ఈ హద్దు దాటిన ఆఖ్యానము ఒక్కటే ఒక్కటుంది. అది ఏదో తెలుసా? రంతిదేవోపాఖ్యానం. అక్కడొక్క చోట ఈ నియమోల్లంఘనం జరిగింది. ఎందుకు జరిగిందో తెలుసా? నేను మీకు చెప్పప్పుడు చెప్తాను. రంతిదేవుడు ఒక రాజు, ఆయన రాజ్య పరిపాలన చేస్తున్నాడు. ఆయన నిరంతర దానశీలి. ఎందుకని? నేను రాజుని వాడి చేతకాని వాడని ఇవ్వడం కాదు, ఆయన శ్రద్ధయా దేయం అంతటా పరమాత్మ దర్శనం చేసి నిరంతర దానం చేశాడు. నిరంతర దానం చేస్తే ఆయన దరిద్రుడయ్యాడు. రాజు దరిద్రుడైపోయాడని ప్రజలకు ఎలా తెలుస్తుంది? అంతఃపురంలో ఉన్నాడు ఆయన, తినడానికి కూడా లేకుండా అయిపోయాడు. చిత్రం ఏమిటంటే అంతటి మహాదాత అయిన వాడు, అంటే శ్రద్ధతో ఇచ్చేవాడు, అహంకారంతో ఇచ్చేవాడి గురించి నేను చెప్పట్లేదు, శ్రద్ధతో ఇచ్చేటటువంటి వాడు ఎవడున్నాడో అటువంటి వాడున్న చోట వర్షాలు పడతాయి. కానీ విచిత్రం ఏమిటంటే వర్షాలు పడడం ఆగిపోయింది, ఆగిపోయి కరువు వచ్చింది. అంటే విష్ణుమాయ పరిశీలిస్తున్నాడు. 48 రోజులు అని రాశారు వ్యాసుల వారు, పోతన గారు కూడా. అంటే సంస్కృత భాగవతానికి ఆంధ్ర భాగవతానికి రంతిదేవోపాఖ్యానంలో చిన్న తేడా ఒకటి ఉంది. 48 రోజులు అన్నం తినలేదు. ఇక ప్రాణాలు కడంటిపోతున్నాయి. కుటుంబ సభ్యులతో కూర్చుని ఉన్నాడు. ఎవరో ఒకరు ఏం చేశారంటే కాస్త గోధుమ పిండి యొక్క సంకటి ముద్ద పంపించారు రాజుకి, కాసిన మంచినీళ్ళు. రాజు కుటుంబ సభ్యులతో కలిసి తినబోతున్నాడు. ముందు కుటుంబ సభ్యులు తిన్నారు, తను తినాలిక. తినబోతున్నాడు. ఎక్కడి నుంచో బ్రాహ్మణుడు వచ్చాడు, దేహి దేహి అన్నాడు. ఆ తర్వాత ఇంకో ముగ్గురు వచ్చారు. ఆయన తాగడానికి మంచినీళ్లు తప్ప తినడానికి ఉన్నది కూడా ఇచ్చేశాడు. ఇక నీళ్ళు ఒకటే ఉన్నాయి. ఆఖరణ ఒక వ్యక్తి వచ్చాడు. వచ్చి, అయ్యా దాహంతో ప్రాణం కొట్టుకుపోతోందయ్యా, చచ్చిపోతున్నాను, నాకు మీరు ఎలా అయినా మంచినీళ్ళు ఇద్దరూ బతుకుతానన్నాడు. వ్యాసభాగవతంలో ఉన్న రంతిదేవుడు ఒక మాట అన్నాడు, అద్భుతమైన మాట అన్నాడు. బాధలన్నీ హృదయమునందున్నాయి. ఇప్పుడు నాకు ఈ మోకాలు నొప్పెడుతోంది అనుకోండి, మోకాలు దగ్గర నొప్పి అనుభవంలో ఎక్కడికి వస్తుంది? చాలా నొప్పిగా ఉందండి, భరించలేకపోతున్నాను అంటాను. ఈ ఎక్కడ శరీరంలో నొప్పెట్టనివ్వండి, మనస్సుకి తగులుతుంది. అందుకే మనసు లేదండి అంత పని చేశాడు అంటారు. ఇక్కడ చూపిస్తారంటే హృదయమునందు అనుభవింపబడుతుంది. ఎక్కడ బాధ కానివ్వండి, ఆకలి వేస్తుండనివ్వండి, దాహం వేస్తుండనివ్వండి, నిద్ర పట్టకపోనివ్వండి, తలపోటు ఎట్టనివ్వండి, మోకాళ్ళు నొప్పి పెట్టనివ్వండి, నడుం నొప్పి పెట్టనివ్వండి, అది హృదయమునందు అనుభవింపబడుతుంటుంది ఆ బాధ. బాధ హృదయమునందు అనుభవింపబడుతోంది కాబట్టి, ఆ హృదయమునందు నారాయణుడు ఉన్నాడు కాబట్టి, నేను ఇచ్చిన మంచి నీళ్లున్నాయే, ఈ నీళ్లు నారాయణునకంది అందరి బాధ ఉపశాంతి పొందుగాక అన్నాడు. ఏమిటి ఆ మాటకు అర్థం?
అది శ్రద్ధయా దేయం అంటే అంత విశాల హృదయంతో ఇవ్వాలి. ఒక్క నారాయణమూర్తికి అందిందనుకోండి అందరికీ అందిపోతుంది. అదేమిటంటే అలా మీ మాట ఎలా అన్వయం అవుతుందని మీకు అనుమానం రావచ్చు. ఒకానొకప్పుడు మహాభారతంలో ద్రౌపదీదేవి అందరికీ అన్నీ పెట్టేసింది. ఆ పాపం ఆవిడ దగ్గర అక్షయ పాత్ర ఉంది, ఆ అక్షయ పాత్ర కూడా కడిగేసింది ఆ రోజు. కడిగేసిన తర్వాత దుర్వాస మహర్షి వచ్చారు. అదో పెద్ద ప్రణాళిక మళ్ళీ ఆయన్ని ఇబ్బంది పెట్టడానికి. వచ్చి అనుష్ఠానం చేసుకొస్తాను అన్నం పెట్టన్నాడు. ఎక్కడి నుంచి పెడుతుంది? అడవిలో బెంగ పెట్టుకుంది ఆవిడ. కృష్ణుణ్ణి ప్రార్థన చేసింది. కృష్ణ భగవానుడే వచ్చాడు. ఆయన కూడా అన్నాడు, ఏమైనా ఉంటే పెట్టన్నాడు. ఇప్పటికే దుర్వాస మహర్షితో బాధపడి నిన్ను పిలిచానా, నువ్వు మళ్ళీ ఏమైనా పెట్టమంటున్నావా అంటే, నేను ఏమైనా పెట్టమన్నానని అలా అనుకోకు, ఆ పాత్ర పట్టుకురా, ఏమైనా ఉంటే పెట్టు అన్నాడు. పాత్ర పట్టుకొచ్చింది. ఎక్కడో ఒక చిన్న గింజ ఉండిపోయింది, మెతుకు కాదు గింజ. ఆవిడ గింజ కృష్ణ పరమాత్మ చేతిలో వేసింది. ఆయనేమన్నాడు? సమస్త భూతములు తృప్తి చెందుగాక అని నోట్లో వేసుకున్నాడు. ఆయన కడుపు నిండింది. అందరి హృదయాలలో నారాయణుడు ఉన్నప్పుడు నారాయణుడి కడుపు నిండింది. దుర్వాస మహర్షి వచ్చన్నాడు, అమ్మా ఏమిటో కడుపు చాలా నిండుగా ఉందే, నాకేం వద్దమ్మా, పెట్టకుండా ఉంటే సంతోషం. వెళ్ళిపోయాడు. నారాయణ తృప్తి అందరి తృప్తి. అందుకే నిజానికి లోకంలో ఎందరో ఉన్నారు అన్నార్తులు, అందరికీ అన్నం పెడతామా? 500 మందికి అన్నదానం చేయబడింది అంటాడు. 520 మంది వస్తే ఆ 20 మంది వెళ్ళిపోవాల్సిందే, 500 మందికే పెడతాడు. అందుకే అన్నం పెట్టేటప్పుడు ఏమంటారంటే నారాయణ సేవ చేస్తున్నాం అంటారు. ఎందుకంటున్నారంటే మేము పెడుతున్నది మా శక్తి వలన 500 మందికి కావచ్చు, కానీ మా హృదయంలో భావం ఏమిటో తెలుసా? అందరికీ అన్నం దొరకాలి, అందరి కడుపు నిండుగా ఉండాలి. అందులో మళ్ళీ మా మతం వాళ్ళ కడుపులే నిండాలి, మా మతం వాళ్లే ప్రసాదాలు ఇచ్చుకోవాలి, ఈ ప్రసాదం మేము పుచ్చుకోవాలి, ఇలాంటి దరిద్రాలు ఉండవు సనాతన ధర్మంలో. అక్కడ ఏ విధమైన వివక్షలు ఉండవు. అందరూ వసుధైవ కుటుంబకం, అంతా కలిపి ఒకటే కుటుంబం, అందరి కడుపు నిండాలి, అందరూ సంతోషంగా ఉండాలి, అలాగే అనాలి. ఇంకొక రకమైనటువంటి తారతమ్యం తేకూడదు దానం దగ్గర అని కృష్ణ పరమాత్మ నోటిలో వేసుకున్న గింజ చేత దుర్వాసో మహర్షి యొక్క కడుపు నిండిపోవడమే కాకుండా లోకంలో అందరి కడుపులు నిండినట్టు వెంకటాచల మహాత్యంలో వెంకటేశ్వర స్వామి వారి శుకబ్రహ్మ దగ్గరికి వెళ్ళారు. మధ్యలో మా ఆశ్రమంలో ఆగండి అన్నారు. తక్కువ పరివారం ఏంటి, కొన్ని లక్షల మంది పరివారంతో వచ్చాడు ఆయన. వస్తే పాపం ఆయన ఏం పెడతారో ఏదో కొద్ది కొద్దిగా పెట్టారు. కోపం వచ్చింది వాళ్ళందరికీ. మగపెళ్లి వారు అయినప్పటికీ ఎక్కడి నుంచి ఎక్కువ వస్తుంది. వాళ్ళన్నారు, ఎంత శుకబ్రహ్మ అయితే మాత్రం వెంకటేశ్వర స్వామి పరివారానికి ఈ పెట్టడం ఏమిటన్నాడు. అంటే వెంకటేశ్వర స్వామి చూసి శుకబ్రహ్మ గౌరవం వీళ్ళకేం తెలుస్తుంది అని ఓ మొక్కోటి తీసుకుని నోట్లో వేసుకుని సర్వభూతములు తృప్తి చెందుగాక అన్నారు. వీళ్ళందరికీ కడుపు నిండిపోయి ఆయాసం త్రేణుపొచ్చి, అయ్య బాబోయ్ ఇంకా నువ్వేమీ పెట్టద్దు నాయనా, ఏమిటో నీ ఆశ్రమంలోకి వస్తే కడుపు నిండిపోయింది నిండిపోయారు.
అందుకు నారాయణ సేవ. ఇంకో మాట వాడు అన్నదానం చేస్తున్నాం అనకూడదు. అన్నదానం చేస్తున్నామన్న మాట లేదు, నారాయణ సేవ చేస్తున్నాం. ఎంతమందికి అన్నం పెట్టావు కాదు, ఎంతమందికి పెట్టినా అందరి కడుపు నిండాలని నేను మనసులో కోరుకుని పెడుతున్నాను. వీళ్లలో ఉన్న నారాయణుని కంది అందరి కడుపులు కూడా ఎక్కడో ఏదో కారణానికి నిండాలి తప్ప నేను ఇంతే పెట్టగలను, మిగిలిన వాళ్ళు ఏమైపోతే నాకేమిటని కాదు. నా పరిమితి నాకుంది, కానీ అందరూ సంతోషంగా ఉండాలని మాత్రం నేను కోరుకుంటున్నాను. అందుకే దానికి ఉండవలసిన పేరు ఒక్కటే, నారాయణ సేవ. ఆ పేరు తప్ప ఆ పేరు దగ్గర మీరు ఏ పేరు పెట్టి పిలిచినా ఆ పేరుతో సమానమైన పేరు రాదు, రాలేదు. అందుకని నారాయణ సేవ. రంతిదేవుడు అన్నాడు, నాకు ఒక వరం ఆయన ఆ వచ్చినటువంటి వాడికి మంచినీళ్ళు ఇచ్చేశాడు. ఆయన మంచినీళ్ళు తాగుతున్నాడు. మంచినీళ్లు తాగుతుంటే ఆయన అన్నాడు, నేను ఇచ్చింది ఏదో దాని గురించి మాట్లాడతాను అనలేదు. మనం ఏమంటామంటే నేను ఇది ఇచ్చానంటాను. ఆయన అన్నాడు ఇవ్వలేకపోయింది ముందు చెప్పాడు. అన్నము లేదు, కొన్ని మధురాంబువులున్నవి, త్రావుమన్నా రావన్నా ఎల్ల శరీరధారులకు ఆపద కలిగిన వారి ఆపదల్ గ్రన్నన మాన్పి సుఖంబులు చేయుట కంటే ఒండు మేలున్నదే, నాకు దిక్కు పురుషోత్తముడొక్కడి సొమ్ము పుల్కసా అన్నాడు. ఏమయ్యా లోకం ఎల్ల శరీరధారులకు ఇది సర్వభూత దయా పుష్పం. మనుష్యులం లేదు, శరీరధారులకు. అది చీమ కావచ్చు, కుక్క కావచ్చు, పిల్లి కావచ్చు, పంది కావచ్చు, ఇది ఏందైనా శరీరమే. ఎల్ల శరీరధారులకు ఆపద కలిగిన వాళ్ళకి ఆపద కలిగితే వెంటనే నేను దాన్ని మాన్పగలిగితే నాకు అంతకన్నా ఇంకా కావలసిందే ఉందయా, అంతకన్నా అదృష్టమే ఉంది. అన్నము లేదు, అలా నేను అన్నం పెట్టడానికి నా దగ్గర అన్నం లేదయా, కొన్ని మధురాంబువులు ఉన్నవి, కసి నీళ్లున్నాయి, త్రావుమన్నా అవి తాగు, నీ హృదయములోని నారాయణుడు తృప్తి చెందుగాక అని మంచినీళ్ళు ఇచ్చాడు. దేవతలు ప్రత్యక్షమయ్యారు వెంటనే. నీ యొక్క ధార్మిక నిష్ఠ చూడాలనుకున్నాం, ఆ దానమునందు భూతదయయుందు నీకు ఉన్నటువంటి శాస్త్రీయమైన అవగాహనకి పొంగిపోయాం. ఇది నేను మొదటి నుంచి తలబద్దలు కొట్టుకు చెప్తున్నది. దయా కారుణ్యము అన్న పేరుతో వేదికలెక్కి కూర్చుంటే, ఇవ్వడం మొదలు పెడితే తెలియకుండా భూమిలో దిగుతాడు. శాస్త్రం తెలిసి దానం చెయ్యాలి. అందుకే దానం ఎప్పుడూ గురువుని సంప్రదించే అంది శాస్త్రం. కాబట్టి ఇప్పుడు అందరూ వచ్చి నిలబడ్డారు. పోతన గారి భాగవతం ఒక్క క్షణం పక్కనుంచండి. వ్యాస భాగవతంలో ఆయన ఒక వరం అడిగాడు రంతిదేవుడు. ఏమని అడిగాడో తెలుసా? అయ్యా, నేను సర్వభూతముల యొక్క శరీరములో హృదయక్షేత్రమునందు ఉండి ఎవరెవరికి ఏ బాధ కలిగినా హృదయక్షేత్రమునందు ఉంటుంది కాబట్టి ఆ బాధలన్నీ నేను పుచ్చుకుని వాళ్ళు సంతోషపడేటట్టుగా చేసే అదృష్టం ఇమ్మని అడిగాడు.
అడిగితే పొంగిపోయి పరమాత్మ ఉత్తర క్షణంలో ఆయన్ని మోక్షానికి పంపించేశాడు. మోక్షం అంటే సాయుధ్యం ఆయనలో కలుపుకున్నాడు. సాధారణంగా ఎలా పూర్తవ్వాలి ఆర్షవాంగ్మయంలో ఆ కథ? ప్రహ్లాదుణ్ణి కూడా నాకు మోక్షం ఇమ్మని అడిగితే ఇవ్వలేదు. నువ్వు పెళ్లి చేసుకో, కొంతకాలం రాజ్యం చేయి తర్వాత అన్నాడు. ధ్రువుడికి ఇవ్వలేదు. నువ్వు కొంతకాలం రాజ్యం చేయి, పెళ్లి చేసుకో తర్వాత అన్నాడు. తర్వాత నా లోకానికి వస్తా అన్నాడు. బలిచక్రవర్తికి ఇవ్వలేదు. ఒక్క రంతిదేవుడి విషయంలో వెంటనే మోక్షం ఇచ్చేశాడు. నువ్వు కొంతకాలం రాజ్యం చేయి, నువ్వు కొంతకాలం పిల్లలతో సంతోషంగా ఉండు అనలేదు. ఎందుకో తెలుసా? శాస్త్రమెరిగి చేసిన దానము వలన ఉత్తర క్షణంలో నీకు మోక్ష సిద్ధి కలిగిపోతోంది.